సంగారెడ్డి సదాశివపేట మున్సిపాలిటీ ఎన్నికల సన్నాహక సమావేశంలో కార్యకర్తలకు, నాయకులకు జగ్గారెడ్డి దిశానిర్దేశం. వార్డులలో క్యాండిడేట్లను మీరే డిసైడ్ చేసుకోండి. రిజర్వేషన్లకు అనుగుణంగా అభ్యర్థులకు ఎంపిక చేసుకోండి. సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీలలో కాంగ్రెస్ జెండా ఎగరాలి. మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్గా పోటీ చేసి గెలిచిన వారు, ఓడిపోయిన వారు పూర్తి బాధ్యత తీసుకోండి. ప్రజలకు కాంగ్రెస్ పార్టీ పథకాలు మీరే చెప్పుకొని ఓట్లు అడగండి. నా జీవితమంతా ప్రజలే, రాజకీయాలే. మీరు ఎన్నికల్లో ఎన్ని వాగ్దానాలైనా చేయండి. ఆ వాగ్దానాలను సీఎం రేవంత్ రెడ్డిని అడిగి చేయించే బాధ్యత నాది. సంగారెడ్డి మున్సిపాలిటీకి తోపాజీ అనంతకిషన్, చిద్రుప్ప రఘు, జార్జ్, బొంగుల రవి ఇన్ఛార్జీలుగా ఉంటారు. సదాశివపేట మున్సిపాలిటీకి సీడీసీ చైర్మన్ రామ్రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆంజనేయులు, వసీంభాయ్ ఇన్ఛార్జీలుగా ఉంటారు. నువ్వు ఎవరు వచ్చి కౌన్సిలర్ టికెట్ అడగవద్దు. సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా కూన సంతోష్ ఉంటాడు. మున్సిపల్ ఎన్నికల్లో అభ్యర్థుల ఓటమికి ఎవరు ప్రయత్నం చేసినా, టికెట్ రాని వారు వ్యతిరేకంగా పనిచేసినా నా దగ్గరకు రానివ్వను, నేను ఒప్పుకోను.
మనము ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చినందుకు, అంటే మొన్న మనకు గ్రామ పంచాయత్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి మొన్న రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మినిస్టర్లు, కాంగ్రెస్ పార్టీ మహేష్ గౌడ్ గ్రామ పంచాయత్ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. పూర్తి అయిపోయింది ఒక ఘట్టము. నెక్స్ట్ జెడ్పీటీసీ, మండల ప్రెసిడెంట్, ఎంపీటీసీల మున్సిపల్ ఎలక్షన్ల అని చర్చ జరుగుతున్న క్రమంలో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉంటాయి అని ఒక వినికిడి వచ్చింది. ఆ వినికిడి వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిన సందర్భంలో సంగారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించి, సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించి సంగారెడ్డి నియోజకవర్గంలో మనకు రెండు మున్సిపాలిటీలు బయట బాబా తారీఖు తర్వాత కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ గవర్నమెంట్, అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ మనకు పది తర్ పదో తారీఖు తర్వాతన, పద్నాలుగో తారీఖు తర్వాతన బహుశా మనకు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఒక సమాచారం. ఈ సమాచారంలో వచ్చినందుకే మనకు గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రకటన రాకముందే సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన నాలుగు మండలాల ముఖ్య నాయకులు గ్రామ పంచాయతీ ఎన్నికల సంబంధించిన నాయకులతోటి మనము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సమావేశంలో కొన్ని నిర్ణయాలు చేసినాము. అందులో ప్రధానంగా ఎవరి ఎవరి మండలంలో ఆ ముఖ్య నాయకులు వా ఏ గ్రామ ఎవరి గ్రామ పంచాయతీలో ఆ గ్రామ పంచాయతీలో ముఖ్య నాయకులు కార్యకర్తలు కూర్చొని సర్పంచ్ అభ్యర్థులను ఎంపిక చేసుకొని గెలిచి గెలవాలి, గెలిచి రండి. మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ప్రజలు అవకాశం ఇచ్చారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు మన మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ. ఫస్ట్ మీ అందరికీ ఈ సమావేశంలో ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు, మున్సిపల్ చైర్మన్ సంబంధించిన అభ్యర్థులు, వైస్ చైర్మన్లు అందరు కూడా సంగారెడ్డి సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించి అందరు కూడా ఈ సమావేశంలో పాల్ మీరందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ముందుగా మీ అందరికీ నేను తెలియజేయడం ఏంటంటే, ఈ రెండు మున్సిపాలిటీలు సంగారెడ్డి మున్సిపాలిటీ, సదాశివపేట మున్సిపాలిటీ, ఈ రెండు మున్సిపల్ చైర్మన్లు ఫుల్ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్లు గెలిపించుకోండి అని, గెలిపివ్వాలి, గెలిపించుకోండి అని మీ అందరు కూడా కోరుతున్నాను. కాంగ్రెస్ జెండా సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్, కాంగ్రెస్ జెండా సదాశివపేట మున్సిపల్ చైర్మన్, కాంగ్రెస్ జెండా ఎగరాలి. అది మీ అందరి మీద బాధ్యత.
ఎందుకంటే ఇంకా ఒక మూడు సంవత్సరాలు మనము అధికారంలో ఉంటాం.
बोले ना कट करके फिर।
P C C president Mahesh Kumar Goud, C M Revanth Reddy గారు అందరు స్టేట్మెంట్లు మీరు అందరు చూస్తున్నారు. ఈ మూడేళ్ళు కాక మళ్ళీ ఐదేళ్ళు రావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నామని మీరు అందరు చూస్తున్నారు. ఈ మూడు సంవత్సరాలు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా మీ రెండు మున్సిపాలిటీల ప్రజలకు మీరందరూ కౌన్సిలర్లుగా, కాంగ్రెస్ కౌన్సిలర్లుగా గెలిచి చైర్మన్లు, వైస్ చైర్మన్లు అయ్యి కాంగ్రెస్ పార్టీ పరంగా రెండు మున్సిపాలిటీలకు అయ్యి మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ద్వారా పనులు చేయించి ప్రజలకు ఇచ్చే అవకాశాన్ని మీరే ప్రజల దగ్గర తీసుకునే ప్రయత్నం చేసుకోవాలి. మీరందరూ మీ రెండు మున్సిపాలిటీలకు సంబంధించి మళ్ళీ మీ అందరు కూడా చెప్తున్నా, మీ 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 యొక్క వార్డులలో క్యాండిడేట్లని మీరే డిసైడ్ చేసుకోండి. ఎవరి బస్తీలలో వాళ్ళే క్యాండిడేట్లని డిసైడ్ చేసుకోండి. ఫస్ట్ ఛాన్స్ మీకే ఇస్తున్నా. ఎవరి వార్డులలో మీరే, మీరు ముఖ్యులు, ఒకరా ఇద్దరా ముగ్గురు అభ్యర్థులు ఉన్నట్టున్నారో మీరందరూ ఒక దగ్గర కూర్చోండి. కూర్చొని మీరే క్యాండిడేట్లని డిసైడ్ చేసుకోండి. నా సూచన. రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఏ బస్తీలో ఎలాంటి రిజర్వేషన్స్ వచ్చింది దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. గతంలో ఎన్నికల్లో ఎవరైతే పోటీ చేసి గెలిచిర్రో, బాబు సౌండ్ కమ్కరది బాబు సల్లో ఎవరైతే కౌన్సిలర్లుగా గెలిచిర్రో లేదా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు మీరందరూ కూడా పూర్తి బాధ్యతను తీసుకున్న మీ మీరు ఎవరైతే పోయిన ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఓడిపోయిన ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తి బాధ్యత తీసుకోండి. ఈ రిజర్వేషన్స్ ఏమొస్తాయో ఇంకా తెలియదు కాబట్టి రిజర్వేషన్ వచ్చిన తర్వాత గతంలో కాంగ్రెస్ కౌన్సిలర్లుగా ఎవరైతే పోటీ చేసిండ్రో గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు పూర్తి బాధ్యత తీసుకొని ఆ రిజర్వేషన్ల ప్రకారం కూర్చొని పోయిన రిజర్వేషన్స్ వచ్చినాయా లేవా, వస్తే పోయినసారి పోటీ చేసిన వాళ్ళు ఎట్లా పోటీ చేయాలి, లేదా ఎవరైతే ఆ రిజర్వేషన్ చేంజ్ అయింది, రిజర్వేషన్ చేంజ్ అయితే ఆ వార్డులో గెలిచిన కౌన్సిలరు ఎవరైతే ఓడిపోయిన కౌన్సిలర్ ఉన్నాడో, సపోజ్ ఒక వార్డు బీసీ కౌన్సిలర్ ఉన్నాడు, అది ఒకవేళ ఎస్సీ అయిందనుకో, దాని బాధ్యత బీసీ కౌన్సిలర్ ఎవరైతే గెలిచారో వాళ్ళదే బాధ్యత. సపోజ్ ఒక ఎస్సీ వాడు ఉంది, ఎస్సీ వాడు బీసీ అయిందనుకోండి, ఈ ఎస్సీ కౌన్సిలరు ఆ బీసీ కౌన్సిలర్ సహకరించి గెలిపించుకోవాలి. సరే, సగం మంది ఆడవాళ్ళు సగం మంది మగవాళ్ళు ఉంటారు. ఒకటి, కొత్తగా ఎవరు వచ్చినా వాళ్లకు టికెట్లు ఇవ్వబడదు, ఇది క్లియర్. అన్న, ఈ వార్డులో మన క్యాండిడేట్ వీక్ ఉన్నాడు, మన క్యాండిడేట్ పైసలు లేవు, ఇంకొక క్యాండిడేట్ వస్తే ఆయన దగ్గర పైసలు ఉన్నాయి, ఈయనకి ఇస్తే బాగుంటుందని ఎవరు సలహాలు ఇచ్చే ప్రయత్నం చేసినా అది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సార్కి చెప్తే వినడేమో, మేడం చెప్తే వింటాడేమో అని ప్రయత్నం చెయ్యకండి. అర్థమైందా? సార్ చెప్తే వినడేమో, మేడం చెప్తే మేడం రికమెండ్ మీద సార్ చెప్తే వింటాడేమో అని మేడంతో కూడా ట్రై చేయకండి. మేడం చెప్పిన ఈయన విన్నావా మేడం? ఇక్కడ నువ్వు వినాలి ఫస్ట్, అదే వాళ్ళు వినడు కాదు. ఇది ఇది క్లియర్. ఇక ముఖ్య నాయకులు ఎవరికైతే బాధ్యత ఉందో ఎవరైనా సరే ముఖ్య నాయకులు ఎవరి ఆలోచనలో ఉంటే తీసేసేయండి. ఇక నో ఫ్రెష్ క్యాండిడేట్, ఫ్రెష్ క్యాండిడేట్లు ఎవరు కూడా అవకాశం లేదు. ఇది క్లియర్గా. అంటే ఇప్పుడు వస్తున్నాడు కండువ వేసి టికెట్ ఇచ్చే శక్తి ప్రసక్తి లేదు, క్లియర్గా. ఫస్ట్ నిర్మల ఒక డౌట్ అడుగుతుంది, ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చిన వాళ్ళు ఎంపీ ఎలక్షన్లో వచ్చిన వాళ్ళకి సంగతి ఏందని అడిగింది. నా ఫస్ట్ ప్రయారిటీ పది సంవత్సరాలు మనం అధికారం లేనప్పుడు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి. ఎమ్మెల్యేలు ఎంపీ ఎలక్షన్లు వచ్చిన వాళ్ళకు సెకండ్ ప్రయారిటీ. ఇది క్లియర్ స్టాండ్. ఇక ఇది స్టాండ్. కాబట్టి మన స్టాండ్లో ఏం మార్పు ఉండదు. ఇక ఇది అందరు కూడా పాటించాలి, అందరు కూడా గమనించాలి.